ప్రెస్ క్లబ్ పక్కనే ఉన్నటువంటి బీసీ సంక్షేమ సంఘం యొక్క హాస్టల్లో 10వ తరగతి చదువుతున్నటువంటి ఒక మైనర్ బాలికని ఇద్దరు వ్యక్తులు మందుగుండు సామాను కొని పెడతాం అదని ఇదని కళ్ళబొల్లి కబుర్లు చెప్పి ఆ అమ్మాయిని తీసుకెళ్లి మరి అక్కడ రైల్వే స్టేషన్ దగ్గర ఉన్నటువంటి గురువు లాడ్జిలో అమ్మాయి మీద అత్యాచారం చేసి తీసుకొచ్చి మళ్ళీ ఆ అమ్మాయిని ఇక్కడ హాస్టల్ దగ్గర వదిలేయడం జరిగింది. జరిగిన సంఘటనకి అమ్మాయి వార్డెన్తో చెప్పగా వార్డెన్ గారు తల్లిదండ్రులు పిలిపిస్తే అందరూ కలిసి టూ టౌన్ పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. టూ టౌన్ పోలీస్ వారు తక్షణం స్పందించి దాని మీద ఎంక్వైరీ జరిపించి ఎవరైతే కుర్రోళ్ళు ఉన్నారో ఆ ఇద్దరు కుర్రోళ్ళని కూడా పోలీస్ వారు అరెస్ట్ చేయడం జరిగింది. మన భారతదేశంలో మనం చూస్తున్నాం, అరెస్ట్ చేస్తారు, బెయిల్ మీద వస్తారు, హ్యాపీగా తిరుగుతారు, ఇంకో ఇద్దరు మానభంగాలు చేస్తారు. ఇది కాదు మేము కోరుకునేది. కాంగ్రెస్ పార్టీ కోరుకునేది ఏంటంటే ఇది బాలిక మీద, మైనర్ బాలిక మీద అత్యాచారం కాబట్టి ఇది ఫాస్ట్ ట్రాక్ కోర్టులో పెట్టి వాళ్ళిద్దరికీ కూడా మరణ శిక్ష విధించాలని చెప్పి కాంగ్రెస్ పార్టీ తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా సాయంత్రం 5:30 6 టైంలో మరి వార్డెన్ ఏ రకంగా పర్మిషన్ ఇచ్చిందో మనకు అర్థం కావట్లేదు. కాబట్టి ఆ వార్డెన్ గారి మీద వెంటనే ఉద్యోగం నుంచి తొలగించాలని చెప్పి కూడా కాంగ్రెస్ పార్టీ నుంచి డిమాండ్ చేస్తున్నాం. ఈవేళ ఎక్కడ చూసినా కూడా మైనర్ మీద, బాలికల మీద అత్యాచారాలు ఎక్కువైపోయినాయి. దానికి కారణం ఏంటంటే ఈ ప్రభుత్వం వారు గంజాయిని అరికట్టట్లేదు. సాయంత్రం 10 తర్వాత వస్తే ఈ గోదావరి స్టేషన్ దగ్గర మన ఎవరో ట్రైన్కి వస్తారంటే రిసీవ్ చేసుకుంటాను నేను వస్తాం, 25 మంది గంజాయి తాగేసి ఉన్నారు ఇక్కడ గోదావరి స్టేషన్ మన ఎదురు పక్కనే. అలాగే ఎన్జిఓ హోమ్ పక్కనే అక్కడ ప్లాజా కట్టించారు. ఆ ప్లాజా ఎందుకు కట్టించారో అర్థం కాదు. ఆ ప్లాజాలో హాయిగా కూర్చుని గంజాయి తాగుతున్నారు. ఇంకా గొప్ప విషయం ఏంటంటే సుబ్రహ్మణ్యం మైదానంలో ఎంపీ భరతరామ్ గారు సినిమా చూడటానికి పడుకుని ఏదో ఏర్పాటు చేశారు. అక్కడ ఈ అన్న క్యాంటీన్లో శుభ్రంగా భోంచేసి గంజాయి తాగుతూ పడుకుని సినిమా చూస్తున్నారు. ఈ రాజమండ్రి మొత్తం ఈ పాలకుల వల్ల, అది వైసీపీ కానివ్వండి లేకపోతే తెలుగుదేశం కానివ్వండి, వీళ్ళు ఇండైరెక్ట్ గా గంజాయిని ప్రోత్సహించి ఈ విధమైనటువంటి డకాయిటీ బ్యాచ్ల్ని, బ్లేడ్ బ్యాచ్ల్ని వీళ్ళందరూ కూడా ఎంకరేజ్ చేయడం వల్ల ఇలాంటివన్నీ జరుగుతున్నాయి. ఇంకో ముఖ్యమైన విషయం ఏంటంటే వెంకటనగరం దగ్గర తూర్పు లంక ఉంది. తూర్పు లంకలో దొంగసారా కడతారు. ఈ అమ్మాయి వాళ్ళ ఊరే, మా మహిళా కాంగ్రెస్ అధ్యక్షురాలు గారి ఊరది. ఆ ఊర్లో నీకు సంబంధం లేదమ్మా, మీ ఊరు. అక్కడ దొంగసారా కాస్తారు తూర్పు లంకలో. ఆ కాసిన దొంగసారా మన తూర్పు పశ్చిమ గోదావరి.